ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. చూడండి చిల్లర చూడండి ఒక్కసారి. ఇవన్నీ నేను ఈ స్కూల్ డేస్లో కాలేజ్ డేస్లో ఇవన్నీ కూడబెట్టిన చిల్లర ఇదంతా, పోగు చేసిన చిల్లర ఇదంతా.
आता गाडी बसून देणार
నోట్లు కూడా ఉండే, నోట్లు అన్నీ వెయ్యి రూపాయల దాకా కొత్త కొత్త నోట్లు, టెన్ రూపీస్ నోట్స్ అన్నీ ఉండే, అవన్నీ ఖర్చు అయిపోయింది. ఇప్పుడు ఓన్లీ ఇదో ఈ చిల్లర మాత్రం మిగిలింది. అన్నీ two rupees, one rupee, five rupee coins.
चिल्लर
చూడండి
पని ना मार
ఏ కాసం మారని పంపుతాము చిల్లర. Five rupee coins, two rupee coins, one rupee coins, కొత్తవి పాతవి అన్నీ ఉన్నాయి దీంట్లో.
మట్టి
టమాటా టమాటా సూపర్ కదా. నాకు కాయిన్స్ కలెక్షన్ అంటే ఇష్టం. యాక్చువల్గా కాయిన్స్ కలెక్ట్ చేయడం అంటే చాలా ఇష్టం నాకు. ఇవి కాలేజ్ డేస్లో స్కూల్ డేస్లో కలెక్ట్ చేసిన కాయిన్స్ ఇవన్నీ. Thank you, thanks for watching. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదహారు పదిహేడు పద్దెనిమిది పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై.
ఎనిమిది నాలుగు పదమూడు పదమూడు పద్నాలుగు పదహారు పద్దెనిమిది పంతొమ్మిది పంతొమ్మిది
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు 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 పన్నెండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు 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 పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై
పదకొండు ఇరవై ఇరవై మూడు రెండు మూడు ఎనిమిది ముప్పై ముప్పై ఎనిమిది తొమ్మిది
ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ఏ ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై రెండు నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు నలభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై.
ఆప్షన్ కాదా? ముప్పై ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది
ఫిఫ్టీ రూపీ కాయిన్స్ ఫిఫ్టీ. ఇంకా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై.
ఎనిమిది ముప్పై ఎనిమిది ఆరు పిజ్జా కదా పిజ్జా
ఫిఫ్టీ ప్లస్ ఒక థర్టీ ఎయిటీ. ఏ కంప్లీటా ఎయిటీ అయింది దీంట్లో ఎయిటీ కాయిన్స్. ఓకే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది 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 పంతొమ్మిది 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 అది ఎలా పెట్ట పంతొమ్మిది ఇరవై.
పిజ్జా పిజ్జా
సో మొత్తం hundred hundred five rupee coins hundred five rupee coins. ఏయ్ కంప్లీటా hundred five rupee coins. So five rupee coins దీంట్లో హండ్రెడ్ ఉన్నాయి, హండ్రెడ్ మొత్తం ఇంకా సపరేట్ ఉన్నాయి. ఇప్పుడు టూ రూపీ కాయిన్స్ చూద్దాం. కంప్లీటా ఒకటి రెండు మూడు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు ఎనిమిది తొమ్మిది పది. అలా బేటా అలా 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 పది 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 పదకొండు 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 పన్నెండు పదమూడు పదమూడు
ఎనిమిది, పదమూడు,
ఏ పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదహారు పదిహేడు పద్దెనిమిది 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 పంతొమ్మిది ఇరవై. సో ఇవి థర్టీ కాయిన్స్ ఉన్నాయి. Thirty into two sixty thirty తమ్మిడ ఇరవై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై రెండు ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు
ముప్పై నాలుగు, ఎనిమిది.
one two three four five six తమ్మిడ six six seven eight తమ్మిడ eight eight nine ten ten eleven eleven twelve పన్నెండు పదమూడు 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 పద్నాలుగు పదహైదు పదహారు పదహారు పదిహేడు పదిహేడు తమ్మిడ పదిహేడు తమ్మిడ పదిహేడు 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 తమ్మిడ ఊడు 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 పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి
Twelve, three, twelve, పంతొమ్మిది, ఎనిమిది.
ఇరవై రెండు. Thirty plus twenty five fifty five.
బాగా. సరే, ఏడు.
One two three four five six seven మూడు ఆరు తొమ్మిది పది. సో నూట పది పదకొండు పన్నెండు పదమూడు నూట పదమూడు ఫైవ్ రూపీ కాయిన్స్. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది అమ్మడా పంతొమ్మిది ఇరవై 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 ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై మూడు ముప్పై మూడు ముప్పై మూడు బేటా ముప్పై మూడు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై నాలుగు ముప్పై ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఐదు ఐదు ముప్పై ఐదు ఐదు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఆరు ముప్పై ఆరు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఏడు ముప్పై ఏడు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై టమాటా నలభై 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 ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు నలభై ఏడు నలభై ఏడు నలభై ఎనిమిది నలభై తొమ్మిది నలభై తొమ్మిది యాభై యాభై ఒకటి యాభై ఒకటి యాభై ఒకటి యాభై ఒకటి యాభై ఒకటి తమ్ముడా యాభై రెండు యాభై రెండు యాభై రెండు యాభై రెండు యాభై మూడు యాభై నాలుగు యాభై నాలుగు యాభై ఐదు యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి, అరవై ఒకటి, అరవై రెండు, ఏయ్ అరవై రెండు, అరవై మూడు, అరవై మూడు, అరవై మూడు, అరవై నాలుగు. Sixty four coin one rupee coins. ఏడు. So sixty plus sixty seven two rupee coins, one one five five rupee coins, one rupee coins sixty. So this is my total collection. Five rupee, two rupee, one rupee. అలా మూత పడదు, మూత పడదు, మూత పడదు.